ప్రార్థన ప్రార్థన జీవితం కలిగి ఉండడానికి, పరిశుద్ధత యథార్థత కలిగి ఉండడానికి నీ కృప అనుగ్రహించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను అయ్యా. మధుకుమార్ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి నాయన, పరిశుద్ధుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను తండ్రి. అయ్యా నా తండ్రి నాయన, డాడీ నీకు స్తోత్రములు నాయన. కుమారుడికి ప్రభ అయ్యా మధుకుమార్ గారికి తండ్రి మంచి ఉద్యోగం దయచండి ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా తండ్రి నాయన. అలాగే వివాహము కూడా చేయండి నా తండ్రి. అయ్యా యవనము తొలగక ముందే ప్రభా మా యవనస్తులందరికీ నా తండ్రి అయ్యా నా ప్రభా ఘనంగా వివాహాలు జరగాలి ఏసయ్యా. దానికంటే ముందు జాబ్ రావాలి తండ్రి నాయన, మంచి శాలరీ కలిగిన మంచి జాబ్ రావాలయ్యా. నీ పిల్లలందరినీ తలగా ఉంచుతానన్నావు తండ్రి నాయన, పైవాడుగా ఉంటావు కానీ కిందవాడుగా ఉండవంటున్నావు తండ్రి. ఆ ఉద్యోగం లేక వివాహాలు కాక తండ్రి వారు ఎన్నో అవమానాలు పొందుకుంటున్నారు, ఎన్నో నిందలు పొందుకుంటున్నారు, ఎన్నో రకాలుగా శోధింపబడుతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు తండ్రి. ఎంతో కష్టపడి పిల్లలు చదివినప్పటికీ తండ్రి నాయన ఈరోజు ఉద్యోగాలు లేక ఎంతో బాధపడుతున్నారు ఏసయ్య. తండ్రి మీ కనికరము, మీ కృప, మీ దయ, మీ జాలి ఆ బిడ్డలపై చూపించకపోతే తండ్రి నాయన వారు ఎన్నో ఇబ్బందులకి గురవుతారు ఏసయ్య. ప్లీజ్ ఏసయ్య, నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాను అయ్యా. నా తండ్రి మధుకుమార్ గారికి ప్రభా, నా తండ్రి జక్కయ్య గారికి తండ్రి, ఇంకెలా ఎంతమంది అయితే అయ్యా జాబ్ కొరకు ప్రేయర్ రిక్వెస్ట్ పంపి ఉన్నారు వారందరి జీవితంలో కార్యాలు జరుగును గాక, అటు కృప కలుగును గాక, వారి వివాహాలు కూడా ఘనంగా జరుగును గాక నా తండ్రి. అటు కృప కలిగించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను నా తండ్రి. ఏసయ్యా నీకు వందనములు నా ప్రభు. పరిశుద్ధుడా నీ పాదాలు పట్టుకొని నీ పాద సన్నిధిలో నా తండ్రి నాయన బ్రతిమలాడుకుంటుండగా మీరే కార్యములు చేసి మహిమ పొందుకోమని నీ సన్నిధానములో అడుగుచున్నాను నాయన. రాజాది రాజానికి వందనాలు, రవికోటి తేజడానికి స్తోత్రములు నా తండ్రి. అయ్యా సుప్రియ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి, హౌస్ విషయంలో గొప్ప కార్యము చేయను నా తండ్రి నాయన. అయ్యా చేతులు మీరు బలపరచండి నా తండ్రి నాయన, వారి చేతులు మీరు బలపరచండి నా తండ్రి నాయన. ఆటంకాలన్నీ తొలగించమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుచున్నాను తండ్రి. సర్వలోక న్యాయాధిపతి నీకు వందనములు, సర్వ సృష్టికర్త నీకు వందనములు. ఏసయ్యా నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాను తండ్రి. సుప్రియ గారి జీవితంలో గొప్ప కార్యాలు జరగడానికి నీ కృప ఇవ్వండి. హౌస్ విషయంలో అద్భుతం జరిగించండి నా తండ్రి నాయన. ఏసయ్యా నీకే స్తోత్రములు నా తండ్రి. త్రివేణి గారికి కూడా అయ్యా డిఎస్సిలో జాబ్ రావడానికి నీ కృప ఇవ్వండి తండ్రి. ఆటంకములన్నీ తొలగించండి దేవా. మీ నామానికి మీరు మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్లో ఫాలో అవుతున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతము జరుగునుగాక, అటు కృప కలుగునుగాక యేసు నామములో తండ్రి నీకు స్తోత్రములు నా తండ్రి నాయన. త్రివేణి గారికి డిఎస్సి జాబ్ రావాలయ్యా. అయ్యా నాగ చైతన్య గారు బాగా చదవాలి తండ్రి నాయన, నీకు వందనాలు అయ్యా. యాక్సిడెంట్ అయ్యి ప్రభా నా తండ్రి కాళ్ళు నొప్పితో బాధపడుతుండగా కాళ్ళు కూడా త్వరగా తండ్రి కోలుకోవడానికి నీ కృప ఇవ్వండి నా తండ్రి. అయ్యా పద్మజ గారి కుమార్తె నా తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవుడా నీ పాదాలు పట్టుకుని ప్రభా అయ్యా నా తండ్రి నాయన మా దేవా అయ్యా నా తండ్రి నాయన ఏసయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. పద్మజ గారి కుమార్తెను ప్రభా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి నాయన. సర్వోన్నతుడ అయ్యా కుటుంబం మొత్తం దేవా నీలో ఎదగడానికి నీ కృప ఇవ్వండి నాయన, నిన్ను తెలుసుకోవడానికి నీ కృప ఇవ్వండి అయ్యా. ఆత్మీయ స్థితిలో ఎదగడానికి నీ కృప ఇవ్వండి తండ్రి. అలాగే మేఘన జీవన్ గురించి ప్రభా నా తండ్రి అయ్యా మంచి భవిష్యత్తు ఇవ్వండి తండ్రి. మంచిగా చదువుకోవాలి తండ్రి, దేవుళ్ళో ఎదగాలి ప్రభా. అయ్యా మేఘనాకి ప్రభా రిజల్ట్లో ప్రభా నా తండ్రి అయ్యా మార్కులు కలవడానికి నీ కృప ఇవ్వండి తండ్రి. అలాగే థర్డ్ ఇయర్ అయ్యా చక్కగా చదువుకోవడానికి నీ కృప ఇవ్వండి. యవ్వన ప్రాయంలో ఉంటుండగా అయ్యా కుడాడములకు తొట్టిల్లిపోకుండా నీ అట్లా భయభక్తులు కలిగి బిడ్డ బ్రతుకుటకు నీ కృప ఇవ్వండి. ఆటంకాలన్నీ తొలగించండి నాయన. అయ్యా ఏ చెడు దృష్టి చెడు అయ్యా నా తండ్రి బిడ్డ మీద పడకుండా మీరు కాపాడండి నా తండ్రి. బిడ్డ చుట్టూ నీ కంచుంచమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను తండ్రి. ఏ సయానికి వందనాలు రా దేవా. ఏ సబ్జెక్టులు అయితే తక్కువగా మార్కులు వచ్చాయో ఆ సబ్జెక్టులో మార్కులు కలవడానికి తండ్రి అయ్యా మీ కృప అనుగ్రహించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను. అయ్యా సుప్రియ గారి జీవితంలో గొప్ప కార్యము జరుగును గాక, అద్భుతము జరుగును గాక యేసు నామములో నా తండ్రి. ద్రాక్షాణి గారి కుటుంబాన్ని అయ్యా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని అయ్యా లావణ్య గారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి నడినెత్తి మొదలుకుని పాదం వరకు నీ రక్తాన్ని బిడ్డ పైన కప్పుచున్నాను నాయన. తన సర్వ శరీరాన్ని ముట్టి స్వస్థపరచండి. భార్యాభర్తలు ఇరువురిలో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం సమృద్ధిగా మీరు ఉంచి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకుంటే నా ప్రభు యేసయ్య. అటు రీతిగా నా తండ్రి తన బిడ్డలు ఇద్దరు ప్రభా అయ్యా మునుపుడు వలె భక్తి కలిగి ఉండాలి అయ్యా, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి అయినా వాక్యానుసారంగా బ్రతకాలి నా తండ్రి నాయన. కుమారులను ఇచ్చిన స్వాస్థ్యము కనుక తండ్రి ఆ స్వాస్థ్యము నీ సేవలో వాడబడాలి నాయన. వారు చదువుతుండగా నీ జ్ఞానము నీ జ్ఞాపక శక్తి ఇవ్వండి. వారంతా వారు చదువుకోవడానికి నీ కృప ఇవ్వండి. వారికి అర్థం అవ్వడానికి అర్థమయ్యే రీతిలో టీచర్స్ బోధించడానికి నీ కృప ఇవ్వండి నాయన. తన తమ్ములు ఇద్దరు జీవితాల్లో కార్యాలు చేయండి నాయన. పెద్ద తమ్ముడికి కోర్టు సమస్య నుంచి విడిపించండి. చిన్న తమ్ముడు తన భార్య కలిసి ఉండడానికి నీ కృప ఇవ్వండి అయ్యా. పిల్లలిద్దరికి సకాలంలో గర్భఫలాలు కూడా మీరు ఇవ్వండి నాయన. తల్లి తండ్రి రక్షింపబడాలి అయ్యా. వారికి సొంత ఇల్లు ఇవ్వండి నా తండ్రి నాయన. ఆ సమస్యల నుంచి మీరు విడిపించండి తండ్రి. నీ సాక్షిగా బిడ్డని మీరు నిలబెట్టమని నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. యేసయ్యానికి వందనములు నాయన. వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. ఆశ్చర్యకరుడానికి వందనములు నాయన. ఆలోచనకర్త నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నా ప్రభు. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుని దేవా.